వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకుంది. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ విషయంలో, తన పార్టీ స్ట్రక్చర్ విషయంలో చాలా నిర్లక్ష్యం కూడా వ్యవహరించింది. పార్టీ నిర్మాణాన్ని, సంస్థాగత నిర్మాణాన్ని బలోపేతం చేసుకోలేకపోయింది. కేవలం ఐప్యాక్ ఇతర సంస్థల మీద ఆధారపడి పార్టీ క్యాడర్ని అయితే దూరం చేసింది. ఆ విషయాన్ని ఇప్పుడు వైసీపీ కూడా గుర్తించింది. నిన్న సాక్షి పత్రికలో కూడా రాసేశారు, క్యాడర్ పూర్తి నిరాసక్తితో పనిచేసింది, పోలింగ్ రోజు ఏమాత్రం వాళ్ళు చొరవ తీసుకోలేదని కూడా సాక్షి నిర్ధారించింది. అయితే ఇక్కడ కొన్ని గమనించాల్సిన అంశం ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని విషయాల్ని పక్క పార్టీల్లో ఎలా ఉంది అన్న దాన్ని బట్టి కూడా చూసి తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీ తన కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా సరే వెంటనే స్పందిస్తూ ఉంటుంది. వాళ్ళ లీగల్ టీం వెళ్తుంది, నాయకులు వెళ్తారు, అందరూ వెళ్తారు. అలాంటి చొరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు చాలా తక్కువగా ఉందనే చెప్పాలి. ఇప్పుడు ఆ చొరవను పెంచాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ తన కార్యకర్తల విషయంలో సభ్యత్వంతో పాటు ప్రత్యేకంగా వాళ్ళకి ఇన్సూరెన్స్ లాంటివి, ఒకవేళ వాళ్ళకి ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించి ఇలాంటి బాధ్యతలను కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. దానివల్ల కార్యకర్తలు చాలా ధైర్యంగా, బలంగా మనకి పార్టీ అన్ని విషయాల్లో అండగా ఉంటుంది అన్నట్టుగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చాలామందిని అడిగితే వాళ్ళు టీడీపీ కేంద్ర కార్యాలయాన్ని కూడా తమకు చాలా దగ్గరి కార్యాలయంగా చూస్తారు. తమకు దేవాలయం లాంటిదని కూడా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళడానికి తమకు పెద్దగా ఇబ్బంది ఏముండదు, మేము ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్న అభిప్రాయంతో వాళ్ళు ఉంటారు. కానీ వైసీపీ కార్యకర్తల్ని ఈ విషయంలో ప్రశ్నిస్తే, వైసీపీ కేంద్ర కార్యాలయానికి మీరు ఎప్పుడైనా వెళ్ళారా అని మాట్లాడితే అక్కడికి మనం కూడా వెళ్ళొచ్చా అన్నట్టుగా వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు వైసీపీ కార్యకర్తలు. దీనికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా పార్టీ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కేంద్ర కార్యాలయానికి రండి, ఇక్కడ నాయకులు ఉంటారు, మీ సమస్యల్ని ఇక్కడ అడ్రస్ చేయగలుగుతారు అని ఏ రోజు చెప్పింది లేదు, ప్రకటించింది లేదు. అలాంటి మెకానిజం కూడా ఎక్కడ కనిపించదు. కేవలం తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయం ఉందే తప్పించి అది కార్యకర్తల కోసం పనిచేస్తుంది, అక్కడికి వెళ్ళి సమస్యలు చెప్పుకోవచ్చు, పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకువెళ్ళవచ్చు అన్న ఆలోచన, ఆ ధీమానైతే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకురాలేకపోయింది. ఇప్పుడు ఫలితాలు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి మరింత కీలకంగా తానే చురుగ్గా వ్యవహరించాలి అని అనుకుంటున్నారేమో కానీ ఇప్పటి వరకు తాడేపల్లిలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని ఖాళీ చేస్తూ ఉన్నారు. వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని ఇకపై జగన్మోహన్ రెడ్డి నివాసం పక్కనే ఇది ఇంతకాలం సీఎంఓగా వాడిన భవనాల్ని పార్టీ కేంద్ర కార్యాలయం కోసం వాడబోతున్నారు. ఈ నెల 10 తర్వాత, ఈ నెల 10న అక్కడ ఆఫీస్ ఖాళీ చేసి jagan నివాసం పక్కనే ఉన్న ఇప్పటివరకు సీఎం క్యాంప్ ఆఫీస్గా ఉన్న కార్యాలయాన్ని వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయంగా మార్చబోతున్నారు. సో ఇప్పటికైనా కూడా పార్టీని జగన్మోహన్ రెడ్డి కాస్త ఆయనే యాక్టివ్ రోల్ తీసుకొని కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరితోనూ కాస్త దగ్గరగా ఉన్నట్టుగా వాళ్ళకు ఒక అభిప్రాయం కలిగిస్తే, మాకు jagan ఉన్నారన్న అభిప్రాయం కలిగిస్తే, ఇంకోటి కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి నివాసం పక్కనే ఇంతకాలం సీఎంఓగా ఉన్న ఆఫీస్ని ఇప్పుడు కేంద్ర కార్యాలయానికి కేటాయించారు. కాబట్టి అక్కడికి మనల్ని వెళ్ళనిస్తారా, రాణిస్తారా, సెక్యూరిటీ ఎక్కువ ఉంటుందేమో అన్న భావన కూడా కార్యకర్తల్లో ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర కార్యాలయం ఎలా పనిచేస్తుంది, కార్యకర్తలకు ఎలా ఉపయోగపడుతుంది, స్థానిక నాయకులకి ఎలా ఉంటుంది, అందుబాటులో ఎలా ఉంటుంది, వీటన్నింటినీ కాస్త వివరంగా పార్టీ కార్యకర్తలకు, కింది స్థాయి నాయకులకు వివరించి వాళ్ళకి అక్కడికి రావడానికి యాక్సెస్ ఉంటుందా, ఉంటే ఎలా అనుమతిస్తారు, వీటన్నింటిపైన కొద్దిగా వాళ్ళకు కూడా అవగాహన కల్పించి పార్టీ కార్యాలయం మీకు నిత్యం అందుబాటులో ఉంటుంది అన్న ఒక ధీమాని ఇవ్వగలిగితే, ఇప్పుడు ఎలాగో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు అక్కడక్కడ, వాటన్నింటినీ ఓవర్కమ్ చేయడానికి పార్టీ కార్యాలయం మనకు ఉంది, కేంద్ర కార్యాలయం అందుబాటులో ఉంటుంది అక్కడ అన్న ఒక ధీమాను అయితే కలిగించాల్సిన అవసరం అయితే ఉంది. సో మరి ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కీలకమైన నిర్ణయమే తీసుకున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయాన్ని తన నివాసం వద్దకే తెచ్చుకుంటున్నారు. సో ఇకపైన వైసీపీ ఆపరేషన్స్ ఎలా ఉంటాయి, ఏమైనా అనూహ్యమైన మార్పులతో ముందుకెళ్తారా అన్నది చూడాలి.